భూమి చెర్రీ ఇద్దరు టెర్రస్ పై మాట్లాడుకుంటూ ఉంటారు. ముందు ఈ పెళ్లిని ఎలా ఆపాలో అది ఆలోచించు భూమి అని చెర్రీ అంటే, ఎలా చెర్రీ ఈ పెళ్లిని ఆపేది అని భూమి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈ పెళ్లిని ఆపటానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెర్రీ ఏదో ఒక ప్లాన్ చెప్తాడు. దానికి భూమి కూడా అంగీకరిస్తుంది. ఇక అర్ధరాత్రి అయిన తర్వాత భూమి సూట్ కేస్ సర్దుకొని నిద్రపోతున్న శరత్చంద్ర దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కుతుంది. అలా కాళ్ళు మొక్కిన తర్వాత శరత్చంద్ర మంచి నిద్రలో ఉండటం వల్ల భూమి కాళ్ళు పట్టుకోవటం ఏది కూడా గమనించుకోడు. అలా భూమి ఏడుస్తూ సూట్ కేస్ పట్టుకొని బయటికి వచ్చేస్తుంది. ఇంకోవైపు చెర్రీ నిద్రపోతున్న గగన్కి ఫోన్ కాల్ చేస్తాడు. అదేంటి ఈ సమయంలో చెర్రీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చిందే అని, హలో చెర్రీ ఏంట్రా చెప్పు అని గగన్ ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటాడు. హలో అన్నయ్య, ఇక నన్ను కొట్టేస్తున్నారు అన్నయ్య అని తనకు తానే చెంప పగలగొట్టుకుంటూ ఎవరో కొట్టినట్లు నటిస్తూ అబ్బా అబ్బా నన్ను కొట్టద్దు అని అరుస్తూ కేకలు పెడుతూ సగంలోనే ఫోన్ కట్ చేస్తాడు. అయ్యో చెర్రీకి ఏమైందో ఏంటో అని గగన్ బయలుదేరి వస్తూ ఉంటాడు. చెర్రీ మాట్లాడిన నెంబర్ లొకేషన్ ప్రకారం గగన్ ఆ లొకేషన్ చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటే భూమి ఇక గేటు కూడా దాటేసి సూట్ కేస్ పట్టుకొని ఆటోలో ఎక్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకోవైపు చరణ్ ఎక్కడో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మరి గగన్ దగ్గరికే భూమి వస్తుందా, మరి భూమి వల్ల మళ్ళీ గగన్ నిందల పాలు అవుతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.